నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. రోడ్డు ప్రమాదాలకు ముప్పుగా మారుతున్న నంబర్ ప్లేట్లు లేని వాహనాలు తనిఖీ చేసిన ట్రాఫిక్ SI సురేందర్. నంబర్ ప్లేట్లు లేని వాహనాలపై ఉక్కుపాదం మోపారు. చట్టబద్ధమైన నంబర్ ప్లేట్లు ఉండాలని, తప్పనిసరి నంబర్ ప్లేట్లతోనే వాహనం నడపాలని జిల్లా ఎస్పీ సునీతారెడ్డి ఆదేశాల మేరకు ట్రాఫిక్ ఎస్ఐ సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా శనివారం వనపర్తి జిల్లా ఎస్పీ సునీతారెడ్డి ఐపీఎస్ ఆదేశాల మేరకు వనపర్తి ట్రాఫిక్ ఎస్ఐ సురేందర్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేక తనిఖీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ స్పెషల్ డ్రైవ్ లో నెంబర్ ప్లేట్లు లేకుండా తిరుగుతున్న వాహనాలపై కఠిన చర్యలు చేపట్టారు. వనపర్తి పట్టణంలో ప్రధాన కూడలి వద్ద నంబర్ ప్లేట్లు లేని వాహనాలను ఆపి వాహనదారులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పిస్తూ కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు నలభై నెంబర్ ప్లేట్లు లేని వాహనాలు గుర్తించి కౌన్సిలింగ్ తో పాటు జరిమానా విధించినట్లు ట్రాఫిక్ ఎస్ఐ తెలిపారు. ఈ స్పెషల్ డ్రైవ్ లో వనపర్తి ట్రాఫిక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V News, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
అది మీరంటే మీరు ఆలోచించాలా?